జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కార్తీక మాసం నెల రోజులు చాలా పవిత్రమైనవి. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి ఎంతో విశిష్టత ఉంటుంది. ఈ ఒక్క రోజున శివుడిని పూజిస్తే కోటి శివలింగాలను పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. అఖండ ఐశ్వర్యం కలిసొస్తుంది. ఈ నెల అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కార్తీక మాసంతో శివుడిని పూజించే వారికి ఈ వీడియో మీ కంటపడిందంటే చాలా అదృష్టవంతులనే చెప్పవచ్చు. సోమవారం శివుడిని ఎలా పూజించాలి? పిండి దీపాలు ఎలా వెలిగించాలి? 365 ఒత్తుల దీపం ఎక్కడ వెలిగించాలి? ఉపవాసం ఉండేవారు ఏ నియమాలు పాటించాలి? ఇలా ఎన్నో విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. కోటి సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటిరెట్లు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ నెల అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం అంటే సోమవారం రోజున రాదు. ఈ కార్తీకమాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజున కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ ఒక్కరోజు కోటి సోమవారాలతో సమానమట. కాబట్టి ఈ ఒక్కరోజు పూజ చేసిన ఉపవాసం ఉన్న కోటి సోమవారాలు చేసినంత ఫలితం దక్కుతుందట. మరి ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ శివకేశవులను పూజించి అష్టైశ్వర్యాలను సులభంగా పొందండి. అక్టోబర్ 30వ తేదీ గురువారం నాడు స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి సన్నిటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇంటిని శుభ్రం చేసుకుని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోండి. అలాగే ఇంటి గడపలకు పసుపు రాసి బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకోండి. పూజగదిని కూడా శుభ్రం చేసుకుని ఆ శివయ్యను విశేషంగా పూజించండి. పూజ గదిలో అక్షంతల సిద్ధం చేసుకోండి. అలాగే ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజగది ఈశాన్యంలో పెట్టుకోండి. అలాగే పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకునే పాపేట్లో కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు శివునికి ప్రీతికరమైన పూలతో పూజ చేస్తే తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. శివునికి ఇష్టమైన జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పువ్వులు అలాగే చామంతి పూలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను వెంటనే ప్రసాదిస్తాడు.
ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా పిండి దీపాలు వెలిగించాలి. పిండి దీపాలకు చాలా దైవశక్తి ఉంటుంది. కోటి సోమవారం కింది దీపాలతో శివుడిని పూజిస్తే జన్మజన్మల పుణ్య ఫలితం సిద్ధిస్తుంది. బియ్యపిండితో కానీ గోధుమ పిండితో కానీ 5 పిండి ప్రమిదలు తయారు చేసి మీ పూజ గదిలో ఉన్న శివుని చిత్రపటానికి ఎదురుగా ఈ పిండి దీపాలు వెలిగించండి. ఈ పిండి ప్రమిదల్లో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి ఒక్కో దీపంలో 5 వత్తులు వేసి దీపారాధన చేయండి. ఎంతో శక్తివంతమైన ఈ పిండి దీపాలకు కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకరించి నమస్కారం చేసుకోండి. ఇక పూజలో నైవేద్యంగా ఎండు ఖర్జరాలను నివేదించండి. లేదా 2 అరటి పండ్లు నివేదించండి. ఈ విధంగా శివుడిని పూజిస్తూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని చదవండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు ఈ శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కసారి చదివిన సరే కోటి సార్లు జపించినంత పుణ్య ఫలితం కలుగుతుంది. చివరగా శివునికి హారతి సమర్పించి 3 ప్రదక్షిణాలు చేసి తలపై అక్షింతలు వేసుకొని భక్తిశ్రద్ధలతో ఆ శివయ్యకు నమస్కారం చేసుకోండి. ఇక మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి ఎలాంటి కోరిక అయినా వెంటనే నెరవేరుతుంది. ఈ విధంగా ఇంట్లో పూజ చేసుకుని తులసి కోట ముందు కూడా దీపారాధన చేయాలి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు తులసి కోట ముందు ఉసిరి దీపాన్ని వెలిగించాలి. ఈ కోటి సోమవారం ఉసిరి దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బు సమస్యలు లేకుండా మీ కుటుంబం అంతా భోగభాగ్యాలతో జీవిస్తారు. అంతటి శక్తి ఉసిరి దీపానికి ఉంటుంది. తులసి కోటలో ఉసిరి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో తులసిని పూజించి తులసి మొక్కపై అక్షింతలను వేయండి. అలాగే తులసి కోటకు 5 ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోండి. ఇంట్లో తులసి కోట లేని వారు పూజ గదిలో ఉసిరి దీపాన్ని వెలిగించండి. మరీ ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఏది చేసినా చేయకపోయినా సాయంత్రం ప్రదోషకాలంలో అంటే సాయంత్రం 6 గంటల నుండి ఏదైనా శివాలయానికి వెళ్లి శివాలయంలో దీపాలు వెలిగించండి. విశేషంగా ఈ కోటి సోమవారం నాడు 365 వత్తులతో దీపం వెలిగిస్తే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో సంచరిస్తూ తన భక్తులను వెంటనే ఆశీర్వదిస్తాడట. కాబట్టి ప్రతి ఒక్కరు శివాలయానికి వెళ్లి దీపాలు వెలిగించండి. శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం సమీపంలో దీపారాధన చేయాలి. అలాగే శివాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు కింద కానీ దీపారాధన చేయవచ్చు. ఈ రోజున చేసే పూజలకు, నది స్నానాలకు, అలాగే ఉపవాసానికి కోటి రెట్లు పుణ్యఫలితం లభిస్తుందట.
కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. కార్తీక మాసంలో ఉపవాసం ఉండలేని వారు ఈ ఒక్కరోజు ఉపవాసం ఉన్న కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నంత పుణ్యఫలితం దక్కుతుంది. అలాగే ఇంతటి అద్భుతమైన కోటి సోమవారం నాడు నీటిలో కొంచెం గంగాజలం కలుపుకొని స్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. గంగాజలం లేనివారు నీటిలో కొంచెం పసుపు కలిపి స్నానం చేయండి. అలాగే ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివాలయంలో ఉండే విభూది బొట్టును పెట్టుకోండి. శివలింగానికి ఎదురుగా నందీశ్వరుడు కొలువై ఉంటాడు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్లే భక్తులు నంది కొమ్ముల మధ్య నుండి ఆ శివయ్యను దర్శించుకుని మీ కోరికలను నంది చెవిలో చెప్పుకోండి. మీ జీవితంలో ఉన్న దారిద్ర బాధలన్నీ తొలగిపోయి మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా శివాలయంలో కూర్చుని శివ పంచాక్షరి మంత్రాన్ని చదవండి. ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని 21 సార్లు చదవండి. అలాగే ఈ కార్తీకమాసం నెల రోజులు శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం పైన ఆకాశదీపాన్ని వెలిగిస్తారు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఆకాశ దీపాన్ని దర్శించి నమస్కారం చేసుకోండి. ఇక మనలో చాలామంది కార్తీక మాసంలో వనభోజనాలు చేస్తారు. కానీ ఈ కోటి సోమవారం చేసే వనభోజనానికి కోటిరెట్లు అధిక ఫలితం ఉంటుందని మన వేద పండితులు సూచిస్తున్నారు. ఇక అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం చేసి అభిషేకాలకు అనంతకోటి పుణ్యఫలితం లభిస్తుంది. ఆవుపాలతో శివలింగాన్ని అభిషేకిస్తే కుటుంబ కష్టాలు వెంటనే తొలగిపోయి కుటుంబంలో సుఖసంతోషాలు వెళ్ళు విరుస్తాయి. అయితే పొరపాటున కూడా ప్యాకెట్ పాలతో నేరుగా శివలింగాన్ని అభిషేకించకండి. ఆవు పాలను ఒక కలశంలో పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. అప్పుడే అభిషేక పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక అప్పుల సమస్యలు అలాగే డబ్బు కష్టాలతో బాధపడేవారు చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేయండి. అప్పులు బాధలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. ఇక బిల్వదళాలంటే ఆ శివయ్యకు ఎంతో ప్రీతికరమైనవి. కాబట్టి బిల్వదళాలతో శివుడిని పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి కోరిన వరాలను ప్రసాదిస్తాడట. అయితే మనలో చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. కాబట్టి మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలన్న లేదా ఏదైనా భూమిని కొనాలంటే నీటిలో గరిక వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేయండి.
ఆ శివయ్య ఆశీర్వాదంతో మీ సొంత ఇంటి కల వెంటనే నెరవేరుతుంది. త్వరలోనే భూములు కొనే అదృష్టం కూడా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలంటే నీటిలో గన్నేరు పూలు వేసి ఆ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే ఆకస్మిక ధనయోగం సిద్ధించి మీ ఆస్తిపాస్తులు అన్ని రెట్టింపు అవుతాయి. అలాగే ఈ కార్తీకమాసంలో వచ్చే కోటి సోమవారం నాడు సత్యనారాయణ వ్రతాన్ని ఆచరిస్తే అఖండైశ్వర్యాలు సుఖసంతోషాలు సొంతమవుతాయని మన పురాణాలు వివరిస్తున్నాయి. అలాగే ఈ రోజున చేసే దానధర్మాలకు కూడా కోటి రేట్లు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి బ్రాహ్మణులకు బియ్యం దానం ఇచ్చి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే మోక్ష ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. అలాగే ఆపదలో ఉన్న పేదలకు కూడా ఆహారాన్ని దానం చేయండి. ఇక ఈ కోటి సోమవారం నాడు శివయ్యతో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తే త్రిమూర్తులు ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. జై శ్రీరామ్.